ఓకే, ఏం చేస్తుంటారు?
నేను ఆటో తోలుతాను.
ఆటో. రీసెంట్గా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, ఉచిత బస్సు పెట్టారు, దానివల్ల మీ అభిప్రాయం అంటే మీకు ఏ ఆదాయం అనేది తగ్గట్లేదా?
అవును, బాగానే ఉందన్న ఉపయోగం, నాకేం తగ్గట్లేదు.
ఓకే,
బస్సుకు బస్సు కిరాయి బస్సుకి ఉంది, ఆటో కిరాయి ఆటోకే ఉంది.
చాలా మంది ఆదాయం తగ్గుతుంది, మేము చచ్చిపోతున్నాం అని చెప్పి మా చాలా ఇబ్బంది పడుతున్నాం చెప్పి ఇరవై కోట్ల మంది.
సెవెన్ సీటు అడ్డ మీద ఉండేవాళ్ళు కానీ అది అడ్డ మీద చీరలు ఉంటుంది కదా, వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది.
ఓకే, అంటే లో లోన్ల మీద ఆటో తీసుకున్నారు కదా, మరి మీదైతే సొంత బండా?
బ్యాంకు లోను
మీదైతే సొంత బండేనా?
కిరాయి బండే
కిరాయి బండి. మరి మరి మీరు బండికి నా రోజుకి మూడు వందలు నాలుగు వందలు కట్టాలి కదా, మరి అయినా మీకు సరిపోతుందా?
నాలుగు వందలు కట్టాలి, సరిపోద్ది.
ఇంతకుముందు ఎంత సంపాదించేవారు మీరు?
అంత ముందంటే రోజుకు వచ్చేసి మూడు నాలుగు వేలు అవుతుంది. ఇప్పుడు ఏమంటే ఒక వెయ్యి పదిహేను వందలు అవుతుంది అంతే.
మరి తగ్గింది కదన్న ఆదాయం, మరి ఉచిత బస్సు బాగానే ఉందండి.
చాలా తగ్గింది, చాలా తగ్గిపోయింది ఇప్పుడు అంతే.
ఓకే, కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన అంటే ఎలా అనిపిస్తుంది మీకు?
కాంగ్రెస్ ప్రభు పాలన అంటే బాగానే ఉంటుంది అన్న, బాగానే ఉంది మాకైతే.
బాగానే ఉంటుందా? మరి ఉచిత పథకాలు ఉచిత పథకాలను పెట్టడం వల్ల ప్రజల మీద భారం పెరిగి నిత్యావసర ధరలు సరుకులు పెరుగుతాయి, మిడిల్ క్లాస్ కూడా చాలా ఇబ్బంది పడతారు అని అని అంటారు, నిజమేనంటారు అది?
వాళ్ళకైతే అది వాస్తవం.
ఓవరాల్గా చూసుకుంటే మీకు ఉచిత బస్సు అనేది మంచిదా కాదా?
కొంచెం ఉచిత బస్సు వల్ల కొంచెం ఆటోలు తగ్గిపోయింది అంతే.
ఆటోలు తగ్గినాయి, ఇప్పుడు మీ ఆదాయం అయితే మీకు ఉందని అంటారు ఉచిత బస్సు.
ఆదాయం అయితే కష్టపడితే ఉంది, కష్టపడకపోతే లేదు.
ఓకే ఓకే, కష్టపడకపోతే ఆదాయం లేదని అంటారు.
లేదు, ఎటు పోయినా కానీ కష్టపడితే ఉపయోగం ఉంది, కష్టపడకపోతే ఇక్కడ కూర్చొని పెట్టుకుంటే ఏం ఉపయోగం ఉంటుంది చెప్పు.
ఓవరాల్గా చూసుకుంటే ఓకే, ఎలా అయితే మీరైతే కష్టపడాలని అంటారు, కష్టపడితే రూపాయలు లేకపోతే లేదు.
అది కష్టపడాలి అంతే.
మరి చాలా మంది ఎందుకు ఉచిత బస్సును తీసేయాలి లేకపోతే దాన్ని మార్పులు చేయాలని చాలా మంది చెప్తున్నారు. అంటే గవర్నమెంట్ నెగిటివిటీ అయినా లేకపోతే అది నిజమే అంటారా?
ఉచిత బస్సు అంటే ఇప్పుడు వెళ్ళట్లేదు ఇంట్లో వాళ్ళకి, ఆటో డ్రైవర్లు కానీ ట్యాక్సీలు కానీ ఏం చేసినా కానీ వెళ్ళట్లేదు వాళ్ళకి. ఒక ఈఎంఐ వచ్చేసి ఎంత పడుతుందంటే పదిహేను వేలు పదహారు వేలు పడుతుంది నెలకు వచ్చేసి.
ఓకే
అవి వెళ్ళట్లేదు ఉచిత బస్సు వల్ల వెళ్ళట్లేదు, కొంచెం వెనకబడిపోతారు అంతే.
ఓకే
ఈఎంఐలో ఇంకా దమ్ దమ్ చేస్తారు వాళ్ళు అంతే.
ఓకే, ఇప్పుడు మీది డిస్టిక్ బండి అన్నా లేకపోతే సిటీ బండి?
సిటీ బండి అది.
సిటీ బండి. ఓకే, మరి డిస్టిక్ బండ్లు కూడా సిటీలోకి రావడం వల్ల ఇబ్బంది జరుగుతుందని అన్నారు.
సిటీలో అంటే ఇప్పుడు అంతకుముందు అయితే నడవనీయట్లేదు, ఇప్పుడైతే కొంచెం ఫ్రీగానే నడుస్తుంది డిస్ట్రిక్ట్ బళ్ళు.
డిస్టిక్ బండ్ల వల్ల ఇబ్బంది ఏం లేదా అంటారా?
ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు డిస్ట్రిక్ట్ బళ్ళకి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎవడేం ఆపట్లేరు.
ఓకే
అంతకుముందు అంటే డిస్ట్రిక్ట్ బళ్ళు తోలకూడదు, రానియకూడదు, నల్గొండ రిజిస్ట్రేషన్ కానీ భువనగిరి రిజిస్ట్రేషన్ కానీ అది రాని తోలొద్దని చెప్పిర్రు.
ఓకే,
ఇప్పుడైతే ఏం పట్టించుకోవట్లేరు, ఏమైనా చెప్పట్లేరు, మంచిగానే తోలుకుంటారు అందరూ,
అందుకనే తోలుకుంటున్నారు. దానివల్ల అయితే మీ సిటీ బండ్లకి ఆదాయం అనేది తగ్గట్లేదు, బాగానే ఉంది. ఓకే, ఇప్పుడు cm revanth reddy గారు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఆటో డ్రైవర్లకు వేస్తామని అన్నారు, అది మంచిదేనంటారా?
తగ్గట్లేదు. అది చేస్తే ఇంకా బాగుంటుంది ఇంకా ఆటో డ్రైవర్.
మరి చాలా మంది ఆదాయం సరిపోదు, రోజుకు వెయ్యి, అది నెలకు వెయ్యి రూపాయలు అయితే ఏం సరిపోతుంది మాకు, మా ఆదాయం మొత్తం పోయిందని అని అంటారు.
నెలకు వచ్చేసి ఇప్పుడు ఆటో డ్రైవర్కి ఒక పదివేలు పదివేలు ఎంతో అంత వేస్తే కిస్తీలు కిస్తీలకి సరిపోయిద్ది, ఇబ్బంది ఉండకుండా.
ఆ. ఇప్పుడు నెలకు పదివేలు ఒక ఆటోకి వేస్తే సిటీలో దాదాపు ఐదు లక్షల బళ్ళు ఉన్నాయి కదా. ఐదు లక్షల బళ్ళు అంటే స్టేట్ బడ్జెట్ మొత్తం మీకే ఖర్చు పెట్టాలి కదా.
వేయాలన్నా మరి ఇప్పుడు ఆటోలు ఎట్లా కట్టుకుంటారు, ఈఎంఐలు ఎట్లా కట్టుకుంటారు చెప్పు.
మరి మీరు ఆ, మీకు వచ్చే ఆదాయం తగ్గలేదని మీరే చెప్తున్నారు, మళ్ళీ ఇప్పుడేమో ఆ నెలకు పదివేలు ఎలా అడుగుతున్నారు?
ఇప్పుడు మాకైతే సరిపోతుందనా, ఇప్పుడు అడ్డ మీద ఉన్న వాళ్ళకైతే సరిపోవట్లేదు కదా అట్లా.
ఓకే, అంటే మీ మీరు ముందేమన్నారంటే తోలుకున్నోడికి ఆదాయం ఉంది, తోలనోడికి లేదని అన్నారు.
ఇప్పుడు అదే ఇప్పుడు ఈ రూట్లో బస్సులు రావు, ఈ రూట్లో బస్సులు వదిలేరు, వాళ్ళ ఇబ్బంది కదా ఇది.
ఓకే ఓకే, మీరైతే ఫైనల్గా ఈ ఉచిత బస్సు గురించి ఏమంటారు?
అది నేనంటే సీట్లో అటు ఇటు తిరుగుతా కాబట్టి మాకేం ఇబ్బంది ఏం కలగట్లేదు. ఆ చీరలకైతే ఇబ్బంది కదా, ఈ రూట్లో బస్సులు పోదు, ఆటోలు పోదు.
మీకైతే ఇబ్బంది అవ్వదు. ఓకే, ఉమ్.
ఆ బస్సులు పోని దానికి బస్సులు వదిలారు ఈ రూట్లో, ఇబ్బంది లేదా వాళ్ళకి ఆటోలకి?
ఓకే
అది
ఓవరాల్గా అయితే ఉచిత బస్సు మీద మీ అభిప్రాయం ఉంచాలా తీసేయాలా?
సిటీ బస్సులు అయితే మనమేమో తీసేయాలనుకుంటాం, లేడీస్ ఏమో ఉండాలనుకుంటారు.
ఓకే, మీ అభిప్రాయం మీ అభిప్రాయం.
అది జెంట్స్ ఏమో మా అభిప్రాయమా కొంచెం అయితే తీసేస్తే బాగానే ఉంటుంది అనిపిస్తుంది.